Hi guys, welcome back to the YouTube channel food of life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో gongura pappu అండి. సో ఒక మంచి పప్పు రెసిపీతో మీ ముందుకు వచ్చేసినాను, అదే gongura pappu. సో gongura pappu అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీక్లీ వన్స్ ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. అండ్ పప్పు టేస్ట్ రావడం కోసం నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది చెప్తానండి ఈ వీడియోలో, అండ్ టిప్స్ అనేది కూడా చెప్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి. అండ్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికన్నా ముందు మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు చూడండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు అయితే నేను కుక్కర్ తీసేసుకున్నానండి. దాంట్లోకి వన్ కప్ ఆఫ్ నేను కందిపప్పు తీసేసుకున్నాను. నేను చెప్పినాను కదండి సీక్రెట్ అది అదే అండి ఇది. సో టూ స్పూన్స్ ఆఫ్ మనము శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నామండి. సో కందిపప్పు అండ్ శనగపప్పు రెండింటిని నేను మిక్స్ చేసేసుకునేసి రెండు సార్లు బాగా నీళ్ళలో కడిగేసుకునేసి ఇలా కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి నేను గోంగూర ఆకు అండి, సో గో గోవాకు ఉంటుంది కదా, దాన్ని నేను ఇలా ఒక కప్పుతో, ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు మనము ఈ ఆకుని కూడా వేసేసుకోవాలండి. ఆకుకూరను కూడా ఇలా టూ కప్స్ వేసేసుకున్న తర్వాత మనము ఒక మీడియం సైజు ఉండే రెండు టమాటాలని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకోవాలండి. ఒక ఆరు నుండి ఏడు పచ్చిమిర్చి అండి, మీ కారానికి అడ్జస్ట్ అయ్యేటట్టు. జస్ట్ ఒక ఒక చిన్న రెమ్మ అంటే చిన్న సైజులో ఉండి చింతపండు ముక్కను కూడా మనం తీసేసుకునేసి అన్నీ మనం కుక్కర్లో వేసేసుకోవాలండి. సో పచ్చిమిర్చి అనేది మీ కారాన్ని బట్టి మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది చేయొచ్చండి. చింతపండు దీనికన్నా ఎక్స్ట్రా మాత్రం వేయద్దండి. మన గోవాకు అనేది ఆల్రెడీ పులుపు ఉంటుందండి. ఎక్కువ మీరు చింతపండు వేసేస్తే పులుపు ఎక్కువ అయిపోయి తినలేరండి. ఒక హాఫ్ స్పూన్ అంతా నేను పసుపు కూడా యాడ్ చేసేసుకునేసి ఏ కప్పుతో అయితే మనము కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నేను దగ్గర దగ్గరగా ఎయిట్ కప్స్ ఆఫ్ వాటర్ వేసినానండి. So eight and nine nine cups అండి. ఎందుకంటే ఇంత వాటర్ మనం ఆల్రెడీ పప్పు నానబెట్టుకోకుండా తీసుకుంటున్నాం కాబట్టి అని. సో ఇలా విజిల్ వచ్చేసిన తర్వాత ఎయిట్ విజిల్స్ వచ్చేసిన తర్వాత మనము పప్పులోంచి ఉన్న వాటర్ని సపరేట్ చేసేసుకునేసి పప్పుని ఇలా బాగా రుబ్బుకోవాలండి, బాగా ఇనుముకోవాలి. సో ఇలా పప్పు అనేది బాగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత మనము పోపుకి ఇక్కడ రెడీ చేస్తున్నానండి. చూడండి, మళ్ళీ నేను కుక్కర్ పెట్టేసుకునేసి కుక్కర్ వేడి వేడయ్యే లోపల ఒక ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి అండి. నేను ఇక్కడ పెద్ద సైజు వెల్లుల్లి ఉంది కాబట్టి నాలుగు తీసుకున్నాను, చిన్నవి అయితే మాత్రము సిక్స్ టు సెవెన్ తీసేసుకునండి. దీన్ని ఇలా దంచేసుకున్న తర్వాత పైన ఉండే పీల్ని మనం తీసేసుకునేసి ఇలా వెల్లుల్లిని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి కుక్కర్ అనేది వేడైపోయింది కాబట్టి two tablespoon of oil వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలండి. సో ఆయిల్ వేడి అయిపోయే లోపల మనం ఇక్కడ పోపు సామాన్ అనేది తీసేసుకుందామండి. సో ఒక చిన్న కప్ తీసేసుకొని దాంట్లో నేను చూడండి హాఫ్ స్పూన్ ఆఫ్ జీరా అండి, అండ్ ఒక హాఫ్ స్పూన్ అంతా ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ అంతా మినపప్పు కూడా తీసుకుంటున్నాను. సో జీరా, ఆవాలు అండ్ మినపప్పు మీకు నచ్చితే మాత్రం కొంచెం కందిపప్పు కూడా మీరు వేసేసుకోవచ్చు అండి ఇక్కడే. సో సారీ మినపప్పు శనగపప్పు అండి, శనగపప్పు కూడా కొంచెం పప్పుకు మనం వేసేసుకోవచ్చు. చూడండి ఈ ఆవాలు జీరా అనేది కొంచెం చిటపటమన్న తర్వాత మనం మీడియం సైజు ఒక ఉల్లిపాయ అండ్ మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసేసుకునేసి ఈ పోపు అంతా మనకు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం పప్పు అండ్ వాటర్ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రెండింటిని కూడా వేసేసుకునేసి ఒక పొంగు వచ్చేంత వరకు మనం బాగా బాయిల్ చేయాలండి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది ఖచ్చితంగా రావాలండి పోపు, అప్పుడే మన పప్పుకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అండ్ ఇలాగే దాంతోపాటు ఇలా ఒక పొంగు అనేది కూడా డెఫినెట్గా రావాలండి. చూడండి, ఒక పది నిమిషాలు ఇలా బాయిల్ చేసేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకునేసి పప్పు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ మాత్రం అనేది ఉండాలండి, మరీ ఎక్కువగా గట్టిగా ఉండకూడదండి. మనం చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది, అంతే అండి. సో సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సో పప్పు అనేది నేను కొలిచి తీసుకున్నాను కదండి, ఆ టిప్ని కూడా ఫాలో అయిపోయండి. దాంతోపాటు టూ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు కూడా వేసేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు మనకు పోపు అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి అండ్ పప్పు అనేది ఒక్క బాయిల్ అనేది ఖచ్చితంగా రావాలండి. పోపు అయిపోయిన తర్వాత ఈ చిన్న చిన్న టిప్స్ని మీరు కూడా ఫాలో అయిపోయి టేస్టీ టేస్టీ పప్పుని గో గోంగూర పప్పుని మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. And thank you so much for watching this video అండి. Thank you.